అచ్చా, ఓం శాంతి. అధ్యాయం 2. అయితే అదేవిధంగా మరి బోర్డు స్కూల్లో అను కదా, 6th అప్పుడు ఎంజిఎం స్కూల్కి పాస్ అయ్యి ఎంజిఎం స్కూల్లో వచ్చాం. ఎంజిఎం స్కూల్ నుంచి మనం స్టార్ట్ అయిన నుంచి 6th start అవుతున్నాం. ఇప్పుడు మీకు ఒక విధంగా ఏంటంటే చాలామందికి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం పుట్టినప్పుడు మంచి చెడు రెండు ఉంటాయి. మనకి బాల్యంలో మంచి ఏంటో చెడు ఏంటో తెలియదు, వెళ్ళిపోతుంటాం ఒక లెవెల్లో. అంటే భగవంతుడు అంటే తెలియదు, పిల్లలు వాళ్ళు చేస్తూ ఫాలో అన్నమాట, అలా వెళ్ళిపోతున్నమాట. ఆ సంస్కారం అసలు ఇది రైటా రాంగా, ఇది మంచిగా చెడు అనేది మనకేం తెలియదు. అలా మనం చదువుకుంటూ వెళ్ళిపోతున్నమాట. అలా 6th క్లాస్లో కూడా అయిపోయింది కదా. అక్కడ ఎందుకు స్కూల్కి వెళ్ళకుండా బయటికి అంటే సాంగత్యంతో కుర్రోళ్ళు ఆటలు పాటలు బయటికి మీ స్కూల్కి వెళ్ళిపోవడం, బీచ్కి వెళ్ళిపోవడం, పార్కులు వెళ్ళిపోవడం చిన్నప్పటి నుంచి. అప్పుడు కూడా మానస సినిమాలు ఉండి సినిమాలకు వెళ్ళిపోవడం, ఎంజిఎం స్కూల్ 10:30కి వెళ్ళిపోతే 1 గంటకు వదిలేసి వచ్చేయడం, ఈ విధంగా చేస్తున్నారు అనమాట. మానసాలు మ్యాట్నీకి అదే మధ్యాహ్నం అటెండ్ అయిపోవడం, ఇంట్లో వాళ్ళందరూ ఏదో స్కూల్కి వెళ్ళి వచ్చేసినమాట, వాళ్ళకి ఏం తెలిసేది కాదన్నమాట. ఈ విధంగా అన్నీ మనకి అన్ని చిలుపు ఇవన్నీ నడుస్తుంది అన్నమాట. అయితే ఇటువంటి టైంలో అలా నడుస్తున్నప్పుడు ఏంటంటే ఇక్కడ జనరల్గా ఏంటంటే ప్రతి అంటే స్త్రీలో ఉన్నది ఆత్మే, పురుషుల్లో ఉన్నది ఆత్మే. ఆత్మ ఎవరైనా చనిపోయినా ఆత్మ శరీరం అయిపోయింది, పుణ్యాత్మురాలు లేకపోతే ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు, పుణ్యాత్మురాలు అంటారు. సో ఆత్మకి ఆ టైటిల్ వస్తుంది. అయితే ఆత్మ ఎప్పుడైతే వదిలేసిందో, ఇక్కడ మీకు ఏం చెప్తానంటే ఒక ఆత్మ అనుభూతి అనమాట. అలాగా లేడీస్లోని పుష్పవతి అయితే మెచ్యూరిటీ అయితే పలానా అయింది, మెచ్యూరిటీ అయింది, పుష్పవతి అయింది చెప్తారు అన్నమాట. డేట్లు చెప్తారు కదా, పలానా డేటు పలానా సంవత్సరం నుంచి అయ్యిందని వాళ్ళకి తెలుసు అన్నమాట. సో ఎప్పుడైతే మెచ్యూరిటీ అయిందో అప్పుడు నుంచి వాళ్ళకి ఇదన్నమాట. అలాగే జెంట్స్లో కూడా వాళ్ళకి మెచ్యూరిటీ ఫ్యూచర్ ఇదే ఉంటుంది అన్నమాట వాళ్ళకి అనమాట. అంటే నాకు ఎంజిఎం స్కూల్లో మెచ్యూరిటీ అంటే స్టార్ట్ అయిందన్నమాట. అప్పుడు ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అక్కడి నుంచి ఏంటంటే మనకు తెలియకుండా అంటే ఈవిల్ అనేది మన వెనకాల వెంబడిస్తుంది అన్నమాట. మనకు తెలియదు ఆలోచన ప్రకారంగా, మనకు ఆ పక్కన వాళ్ళు కూడా అదే క్రియేట్ అన్నమాట. అప్పటి నుంచే ఎప్పుడైతే ఇది తయారవుతుందో అప్పటి నుంచి దాని తాలూకా ప్రేమ అనేది మొదలెడుతుంది. అంటే ప్రేమ అంటే తెలియదు. అప్పుడు ఏంటంటే ఆడపిల్లల్ని ప్రేమించాలని కానీ, ఇలా స్త్రీల మీద వెళ్ళాలని కానీ, స్కూల్ సమయంగా వెళ్ళకుండా ఫాలో చేయడం, ఇది చేయడం, అదొక విధంగా వెళ్ళిపోతుంది అన్నమాట. దేహ ఆకర్షణ అంటాడు ఇక్కడ పరమాత్ముడు అంటాడు, నువ్వు ఆత్మను ప్రేమించాలంటే ఇప్పుడు తెలిసింది, ఆత్మను ప్రేమించాలి, మనసును ప్రేమించాలని పరమాత్ముడు తెలుసు. అప్పుడు తెలియదు కదా. దేహ ఆకర్షణ ఎవరిని చూసిన వెంటనే బాగా ఉంది, అందంగా ఉంది, తెల్లగా ఉంది, బాగుంది, అన్నీ చూసుకొని ఓకే అన్నీ చూస్తాం స్త్రీని. అలాగే స్త్రీ కూడా పురుషుని కూడా చూస్తున్నాం, రెండింటిలో ఉన్నది ఆత్మ అనమాట. అలా అక్కడి నుంచి ఏంటంటే ఇంకా అక్కడి నుంచి మనకి ఏంటైంది స్టార్ట్ అయిన తర్వాత ఇదొక అలవాటుగా అయిపోయింది అనమాట. హైయెస్ట్ పవర్ అంటే ఇది ఏంటైపోయిందంటే భగవద్గీత అదే చెప్తారు అనమాట, కామ మహాశత్రు అంటారు. అంటే ఇది ఏం చేస్తుందంటే మనిషిని తెలియకుండా రక్త పిశాచంలా రక్తం లాగేస్తుంటుంది అనమాట. అది మనం ఏదో ఆటలాగా సరదాగా అనుకుంటాం, అదేంటంటే చివరికి వచ్చేటప్పుడు దాని తాలూకు అనుభవం ఏంటని తెలుస్తుంది అనమాట. అందుకే బాల్యంలో ఎన్నాళ్ళు పూర్వం 18, 21కి పెళ్లి చేసిస్తున్నారు అనమాట. ఆడపిల్లలకి 18, 21, లేకపోతే ఏంటంటే